78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మెదక్ BRS పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి BRS పార్టీ నాయకులతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలాపించారు. అనంతరం పార్టీ జెండాను కూడా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. దేశానికి త్యాగమూర్తులు చేసిన సేవలు, త్యాగాలు మరవలేనివన్నారు.
తవ శుభ నామే జాగే, ఆశిష్ మాంగే, గాహే తవ జయ గాథా. జన గణ మంగళదాయక జయ.
జై తెలంగాణ! తెలంగాణ మన వీరులకు!